హలో అండి, welcome to our channel Akhil home style cooking. ఈరోజు రెసిపీ వచ్చేసి బియ్యం పిండితో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద అయితే బజ్జీలు అయితే వేస్తున్నాను. ఇవైతే చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. ముందుగా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. మిక్సింగ్ బౌల్ అయితే తీసుకోవాలి. ఆ బౌల్లోకి వన్ కప్ బియ్యం పిండి అయితే వేస్తున్నాను. అదే కప్పుతో పావు కప్పు గోధుమ పిండి అయితే వేసుకోవాలి. అంటే రెండు మూడు టేబుల్ స్పూన్లు అయితే ఉంటుంది గోధుమ పిండి. ఇలా గోధుమ పిండి కూడా వేసేసుకున్న తర్వాత ఇందులోకి టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ అయితే వేసుకోవాలి. అదేవిధంగా పుల్లటి పెరుగు అయితే పోసుకోవాలి. ఏ కప్పుతో అయితే బియ్యం పిండి అయితే తీసుకున్నామో అదే కప్పుతో పుల్లటి పెరుగు అయితే పోసుకోవాలి. ఇన్స్టెంట్గా బజ్జీలు వేస్తున్నాం కాబట్టి పెరుగు అయితే పుల్లగా అయితే ఉండాలి. పెరుగు పోసిన తర్వాత ఒకసారి చేత్తో కానీ గరిటతో కానీ మిక్స్ అయ్యేలా కలిపేయండి. ముందైతే వాటర్ అయితే అస్సలు పోయకండి. ఇలా మిక్స్ అయ్యేలా కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుని చూసుకుంటూ అయితే పోసుకోవాలి. పిండి అయితే లూజ్ అయిపోతుంది. ఒకవేళ మీకు పిండి కానీ లూజ్ అయినట్లయితే ఇందులోకి మరి కొంచెం గోధుమ పిండి కానీ బియ్యం పిండి కానీ వేసుకోవచ్చు. ఇలా కలిపిన తర్వాత ఇందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయనైతే కట్ చేసి అయితే వేస్తున్నాను. అలాగే రెండు పచ్చిమిర్చిని అయితే సన్నగా ముక్కల కింద కట్ చేసి అయితే వేసుకోవాలి. ఇందులోకి ఒక స్పూన్ వరకు జీలకర్ర అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి అయితే బాగా కలపాలి. చూడండి, ఇలా కలిపిన తర్వాత అయితే ఒక పది నిమిషాల పాటు అయితే అలా వదిలేయండి. మనం బజ్జీ వేసుకోవడానికి పిండి అయితే ఈ విధంగా అయితే ఉండాలి. మరీ పలుచగా ఉండకూడదు, అలాగని మరీ గట్టిగాను ఉండవలసిన అవసరం లేదు. ఇప్పుడు మూత అయితే పెట్టేసి పది నిమిషాలు పక్కన పెట్టేద్దాం. పది నిమిషాల తర్వాత అయితే చూడండి పిండి అయితే ఈ విధంగా ఉంది. ఇప్పుడు మరొకసారి అయితే కలిపేసి బజ్జీలు అయితే వేసేసుకోవడమే. ఇలా కలిపేసిన తర్వాత బజ్జీలు వేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి అయితే పెట్టేసి డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ అయితే పెట్టేసుకోవాలి. ఈ ఆయిల్ బాగా వేడైన తర్వాత అయితే బజ్జీలు అయితే వేసేసుకోవడమే. ఇలా కొద్ది కొద్దిగా పిండిని అయితే తీసుకుని బజ్జీల కింద ఈ విధంగా అయితే వేసేసుకోవాలి. ఆయిల్ సరిపడా బజ్జీలు అయితే ఇలా వేసేసుకోవడమే. చూడండి, ఇలా వేసిన తర్వాత ఈ బజ్జీలు అయితే వెంటనే అయితే తిప్పకూడదు. ఫ్లేమ్ మీడియంలో పెట్టేసి ఇంట్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఫ్రై అయినిచ్చిన తర్వాత అయితే వీటిని గరిటతో అయితే అటు ఇటు కలుపుతూ ఈవెన్గా అన్ని వైపులు ఫ్రై అయ్యేటట్టుగా అయితే చూసుకోవాలి. చూడండి, ఈ ఫ్రై చేసుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకున్నట్లయితే లోపల వరకు అయితే బజ్జీ ఉడికి పైన అయితే క్రిస్పీగా మంచి కలర్తో ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత అయితే ఇప్పుడైతే తీసేసుకోవడమే.
ఇలా ఫ్రై చేసుకున్నట్లయితే పైన అయితే క్రిస్పీగా లోపలైతే చాలా బాగా అయితే ఉడుకుతాయండి. ఇప్పుడైతే మిగిలిన పిండిని కూడా అదే విధంగా వేసేసుకోవడమే. ఇంతేనండి, చాలా ఈజీగా అయితే ఈ బియ్యం పిండి బజ్జీలను అయితే వేసేసుకోవచ్చు. వీటిని కావాలంటే ఈవినింగ్ స్నాక్స్ కింద కూడా చేసుకోవచ్చు. ఇందులోకైతే ఏ చట్నీ అయినా బాగుంటుందండి. చూడండి, ఈ బజ్జీలు పైన చాలా క్రిస్పీగా లోపలైతే చాలా బాగా ఉడికాయండి. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి బజ్జీలు అయితే. ఓకేనండి, ఇలాంటి ఈజీ రెసిపీస్ మీకు మరెన్నో రెసిపీస్ కావాలంటే మా Akhil Home style cooking అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి.